హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to R K driving vlogs. ఈరోజు నేను ట్రిప్ ఒకటి వచ్చిందని చెప్పేసి లోడ్ చేసుకోవడానికి బయలుదేరాను. ఆల్మోస్ట్ లొకేషన్ దగ్గరికి వెళ్తున్నాను. ట్రిప్ యాక్చువల్లీ క్యాన్సిల్ అయిపోయింది. దానికి ఎందుకో రీజన్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను లొకేషన్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాను. బయలుదేరిపోయి కస్టమర్కి ఒకసారి కాల్ చేశాను, లొకేషన్ దగ్గరలో ఉన్నా అని చెప్పేసి. ఇది వచ్చేసి గాజులరామారంలో ఒక కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఒక ఫిఫ్టీన్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఆ ఏరియాలో పికప్ ఉంది. సో గేట్ దగ్గరకు వచ్చేసాము. గేట్ దగ్గర ఎంటర్ చేయించుకోవాలి. ఎంటర్ చేయించుకొని లోపలికి వెళ్ళాలి. సో నేనైతే ఎంటర్ చేయించుకుంటున్నాను గేట్ దగ్గర. గేట్ ఓపెన్ చేస్తున్నారు, లోపలికి వెళ్తున్నాను. ఇలాంటి ప్లేస్లోకి వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎస్పెషల్లీ మనం కన్స్ట్రక్షన్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నప్పుడు మరీ మరీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కింద మేకులు ఉండే తెలియదు, సలాక ఉండే తెలియదు. ఒక్కసారి పొరపాటున టైర్లకి ఏమైనా గుచ్చుకుందంటే కనుక మనకు వచ్చే అమౌంట్ కంటే ఖర్చు అయ్యే అమౌంట్ ఎక్కువ ఉంటుంది. సో ఆ ట్రిప్కి వచ్చే అమౌంట్ కంటే మనకి వెహికల్కి టైర్కి పెట్టాల్సిన ఖర్చు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇది వచ్చేసి మనకి సెల్లార్లో లోడింగ్ ఉందండి. కస్టమర్ సెల్లార్లోకి తీసుకెళ్ళమని చెప్పేస్తున్నారు. సో ఎందుకైనా మంచిది, నాకైతే డౌట్ ఉంది. మనం సెల్లార్లోకి వెళ్ళిన తర్వాత మధ్యలో ఇరుక్కోవడం కంటే ఒకసారి చెక్ చేసుకోవడం మంచిదని చెప్పేసి నేనైతే కిందకి దిగాను. కిందకి దిగి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, అది హైట్ వస్తుందా లేదా అని చెప్పేసి. నేనైతే నా హైట్ చేయి పైకి లేపుతాను. పైకి లేనప్పుడు నా చేతికి పైన సెల్లార్కి గ్యాప్ మినిమం ఒక టూ ఫీట్ ఉంటే కనుక నేను వెహికల్ తీసుకెళ్ళిపోతాను. సో ఇప్పుడు కూడా అదే చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకొని వచ్చేసాను. వెహికల్లోకి ఎక్కేసి మెల్లగా స్టార్ట్ చేసి కిందకి వెళ్ళిపోతున్నాను. మనం జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి సెల్లర్లోకి వెళ్తున్నప్పుడు, లేదంటే సెల్లర్లో ఇరుక్కునే ప్రమాదం ఉంటుంది. సో కస్టమర్కి అవగాహన ఉంటుందో ఉంటుందో మనకు తెలియదు కాబట్టి మనమే వెళ్ళి చెక్ చేసుకోవడం మంచిది. కస్టమర్స్ అయితే రమ్మని అంటారు, కానీ ఎందుకైనా మంచిది మనమైతే ఒకసారి చెక్ చేసుకోవాలి. సో కస్టమర్ ముందుండి డైరెక్షన్ చెప్తున్నారు. సో వెహికల్ పార్క్ చేసుకోమంటున్నారు సైడ్కి. ఇది వచ్చేసి ఒక వాటర్ ట్యాంక్ ఉందండి. మీరు వీడియోలో గమనించినట్లయితే ఈ వాటర్ ట్యాంక్ కోసం మనం వచ్చాము. మన వెహికల్ విడ్త్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటుంది మన వెహికల్ విడ్త్. కానీ వాటర్ ట్యాంక్ డైమెన్షన్ వచ్చేసి అరౌండ్ ఇది సిక్స్ పాయింట్ త్రీ వరకు ఉంది.
కస్టమర్ లోడింగ్ కోసం ట్రై చేస్తున్నారు, అది పట్టట్లేదు. ఎందుకంటే మనది ఫైవ్ పాయింట్ ఎయిట్ అది సిక్స్ పాయింట్ త్రీ కాబట్టి అటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నట్టు, ఏంటి అటు ఒకటి ఇంచ్ ఇటు ఒకటి ఇంచు కొంచెం బయటకు వచ్చేస్తుంది, డ్యామేజ్ అవుతుందని చెప్పేసి వాళ్ళు లోడింగ్ చేయడం ఆపేశారు. సో ఫైనల్గా ఈ రీజన్ వల్ల మనకి ఈరోజు ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది. కస్టమర్ అయితే కొంచెం బాగానే ట్రై చేశారు కానీ అది పట్టట్లేదు, అట్లా అయిపోయిందండి. Right, thanks for watching. Please like, subscribe.